Hi friends, welcome to our channel Trendy Manjari's World. ఇవాళ అయితే వేరంపల్లిలో ఉన్న మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో మామిడి తోటకైతే వచ్చేసాం. ఎప్పటి నుంచో రావాలనుకుంటే ఇప్పుడైతే వచ్చాము. ఆ బుట్టలో మామిడికాయలు చాలా ఉన్నాయి. బంగిని పుల్లని, కూర మామిడికాయలని చాలా మామిడికాయలు అయితే ఉన్నాయి. ఇంకా బుడ్డి బుడ్డి మామిడికాయలు కూడా ఉన్నాయి. ఆ బుడ్డి బుడ్డి మామిడికాయలు చూడంగానే నాకు చాలా నచ్చేసాయి. సో ఆ మామిడికాయ అయితే తీసుకొని నేను తిన్నాను. చాలా స్వీట్గా ఇంకా చాలా బాగుంది, టేస్టీగా కూడా. ఇక్కడైతే పచ్చి మామిడికాయలు అన్నీ ఉన్నాయి. అద్దోండి ఆ బుడ్డి మామిడికాయ నేను తినింది, చాలా టేస్టీగా ఉంది. మా మామయ్య కూడా తింటున్నాడు ఒక మామిడికాయ తీసుకొని. మా అన్నయ్య కూడా వచ్చాడు ఇంకా మామిడికాయ ఒకటి ఎత్తుకొని. మేమైతే మాకు తినాలనిపించిన మామిడికాయలు అయితే చెట్టు నుంచి కోసి తినేస్తున్నాం ఫ్రెండ్స్. సో మేము ముగ్గురం అలా కాయలు తినేసాం. మేము ఆ తోటలోకి వెళ్తూ ఉన్నాం, చెట్లు వస్తున్నాయి, వెళ్తూ ఉన్నాం, చెట్లు వస్తున్నాయి. ఎంత దూరం వెళ్తే అన్ని చెట్లు అయితే వస్తూనే ఉన్నాయి. ఇక్కడ చెట్లకి కాయలు కాసేటివి కూడా తీపి బాగుంటాయి, చాలా బాగుంటాయి ఇక్కడ కాయలు అయితే. నెల్లూరు నుంచి కూడా చాలామంది వచ్చి ఇక్కడే కాయలు తీసుకుంటారు, ఎందుకంటే ఇక్కడ తీపి బాగుంటుంది కాబట్టి. సో మేమైతే అలా వెళ్తూ ఉన్నాము. నేను మా అన్నయ్య అయితే ఒక దగ్గర కూర్చొని కొట్టుకుంటున్నాము, ఆడుకుంటున్నాము, భలే ఎంజాయ్ చేసాం నేను మా అన్నయ్య అయితే. ఆ తర్వాత చెట్టు నుంచి కొన్ని కాయలు కింద పడిపోయి ఉన్నాయి. ఆ కాయలు మంచి కాయలే లే అలా. సో ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. మా అన్నయ్య అయితే ఒక చెట్టు ఎక్కాడు. నాకైతే ఆ చెట్టు ఎక్కాలనిపించింది. మా మామయ్య ఏమో ఇంకా మామిడికాయ తింటూనే ఉన్నాడు. ఇంకా నేనైతే ఎక్కుదాం అనుకున్నా. సో ఎక్కేసరికి నా చేతిలో మామిడికాయ ఉంది కాబట్టి ఆ మామిడికాయని కూడా తింటూ ఉన్నాను. ఆ తర్వాత ఎక్కుదాం అనుకున్నా. సో ఎక్కుతూ ఉన్నా, నాకైతే భయం వేసేస్తుంది. పక్కనుండే మా అన్నయ్య వచ్చి నన్ను భయపెడుతూ ఉన్నాడు, ఊ అని చెప్పి తోసేస్తా తోసేస్తా అని చెప్పి భయపెడుతూ ఉన్నాడు. సో ఎలాగోలా అయితే నేను నేను ఆ చెట్టుని ఎక్కేసాను. ఎక్కేటప్పుడు చాలా భయం వేసింది, కానీ పైనుంచి చూస్తుంటే భలే ఉండింది. నాకైతే ఫస్ట్ టైం ఆ చెట్టు ఎక్కడం. సో కొన్ని ఫోజులు పెట్టి ఫోటోలు తీసుకున్నా. మీకైతే హాయ్ చెప్తున్నా.
మా వీరంపల్లి మామిడికాయలు కావాలంటే రావచ్చు.
ఇది ఇది మామిడికాయ దొంగ, అచ్చమైన దొంగ. వచ్చేసింది చిలక.
ఆ తర్వాత నేనైతే వెళ్తూ ఉన్నా. నాకు ఒక మామిడికాయ దొరికింది. దాన్ని కోసి తిందామంటే నాకైతే అందలేదు. సో నా పాటికి నేను వెళ్ళిపోతూ ఉన్నా. ఆ మామిడికాయలు చూస్తుంటే మళ్ళీ కోసుకొని తినాలనిపిస్తుంది. ఇది కూర మామిడికాయ, చాలా గ్రీన్గా బాగుంది కదా. నెక్స్ట్ నేనైతే డ్యాన్స్ వేసుకుంటూ వెళ్తున్నా. ఆ తర్వాత వెళ్తూ ఉన్నాను చక్కగా. నాకు ఇంకో మామిడికాయ అయితే దొరికింది. దాన్ని అయితే కొద్దిగా తిన్నాను. ఆ తర్వాత ఇంటికి వెళ్ళి ఉప్పు కారం వేసుకొని తింటే భలే ఉంటుందని ఉంచిపెట్టుకున్నాను. ఇక్కడ స్టార్టింగ్ అయితే పూల చెట్లు బాగా భలే ఉంటాయి అసలు. ఆ తర్వాత హైబిస్కస్ అని ఇవి అని చాలా ఉంటాయి. మా మామయ్య అయితే బుల్లెట్ వేసుకొని వస్తున్నాడు. ఒక గోతం నిండా మామిడికాయలు వస్తున్నాడు మా కోసం. మీకు కానీ మన వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe.